మీరిద్దరే ఉన్నారే? ఆడేడి ఆ నల్లోడేడే ఆడేడి లే అతను. తిను, నీకు ఇంకా పెట్టలేదు. ఇదిగో, నీకు నచ్చింది తీస్తున్నాను ఉందా? తీతాను. దా ఇగో బుడ్డి, ఇగో బుడ్డి, ఇగో బుడ్డి, ఇదిగో రా, ఇగో ఇగో తిను. ఈ పెడిగ్రీ వేస్తాను కదా, వాడు లేడు కాబట్టి ప్రశాంతంగా తింటున్నాయి నల్లోడు. ఏ నేను ఎడితే కానీ తినవా? దా దా, అన్నం తొక్కేస్తున్నాను. దీనికేమో ఇందులో తినడమే, అక్కడ వేసింది తినదు. ఎలాగా తినరు?
బాగానే పెట్టిన కుక్క.
నేను కింద వేసింది తింటాం మానేసి బకెట్లో తింటున్నావు ఏంటి?
రోజు అలా వండి పెడతారండి. పెరుగన్నమా?
ఈరోజు చేపలు,
చేపల కూర.
2 రోజులు పెరుగన్నం, ఎప్పుడైనా మధ్యలో చేపలు, చికెను. ఇప్పుడే చికెన్ మొన్నటిదాకా క్లోజ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తాడు కానీ తీసుకురాలేదు ఇంకా. ఇక వారం రోజులు గ్యాప్ ఇవ్వాలి. బుడ్డ మామి అమ్మేదే, నువ్వు ఎక్కడున్నావు? ఇలా నువ్వు దాన్ని తిని లేకు లే అని తిని తిను రా, నువ్వు తిను, నువ్వు లేకు ఉందారని పెడతానండి. నువ్వు కంగారు పడకు. ఏ రా నీ రా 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 నువ్వు రా. ఒరే వద్దు నీకు, ఏయ్ ఇలాగా లేటుగా వచ్చినా అలాగేవా?
అమ్మో లేట్ అయిందని అలిగాడండి వాడు. లేటుగా వచ్చానని తింటలేదా? ఇలా రమ్మా. మరి రానమ్మ తింటుంది. ఎలా ఇటు ఊరిని అలుగుడో. ఈరోజు లేట్ అయిపోయింది అందుకని అలిగేవా? రిటర్న్ వస్తున్నప్పుడు పెడిగ్రీ పెట్టానండి అటుకి, మళ్ళీ ఆకలితో చూస్తుంది. ఆ నల్లది ఉండదు కదా, అదేమో తినేవద్దు సరిగ్గా, అందుకోసమని పెడిగ్రీ పెట్టాను. మళ్ళీ ఇందాక పెడుతుంటే ఖర్చు చేసిందా. తిను, నేను దాన్ని కొడతాను తిను. నువ్వు వచ్చావా దెబ్బలు తింటావు. దాన్ని తిన్నాయి. ఇది ఇక్కడికి వచ్చింది. ఇలా అమ్మలేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఇది లాస్ అవుతుంది. ఇక్కడ అన్నం పెట్టాను, అక్కడేమో నల్లడు వచ్చేసాడు.
అక్కడ బయట పెట్టేసి వచ్చిన తర్వాత విక్కీ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాడు. కొద్దిగా అన్నం ఉంది, విక్కీకి వేసాను అనమాట. వీడు తిన్నాక ఇంకా ఏమైనా తినాలి, లేకపోతే వాటి మీద పడి కరిచేస్తున్నాడు. కొడుతుంటే మళ్ళీ గారం ఒకటి వీడికి. ఏం చేయాలో అర్థం అట్లా అన్నిటినీ కరుస్తున్నాడు.